గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారి మా హెబ్ ఛానల్ వీడియో చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి sir. So sir, GPO notification ఉన్నట్టా లేనట్టా సార్ అనేసి చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు. సో ఈరోజు వచ్చినటువంటి న్యూస్ పేపర్ కూడా ఇదేనండి. ఒకసారి చూసుకున్నట్లయితే జీపీఓల నియామకాలు ఉన్నట్టా లేనట్టా, గందరగోళంలో రెవెన్యూ సిబ్బంది, ఆగస్టు 15న కార్యక్రమం లేదని సిసిఎల్ఏ స్పష్టీకరణగా చెప్పారు. మరి గ్రామ పాలనా అధికారులు GPO నియామకాలపై ఒక గందరగోళ పరిస్థితి నెలకొంది. ఆగస్టు 15న 5000 మంది జీపీఓల నియామక పత్రాలు ఇచ్చేందుకు అదే రోజు మధ్యాహ్నం 2 గంటలకు హైదరాబాద్లో అందుబాటులో ఉండాలనేసి సిసిఎల్ఏ కార్యదర్శి మకరందు అదనపు కలెక్టర్లైన రెవెన్యూ ఆదేశించారు. జిల్లాల నుంచి బస్సుల్లో జీపీఓలను తరలించాలనేసి వారితో పాటు అదనపు కలెక్టర్లు, ఆర్డీఓలు, తహసీల్దారు, ఆర్ఐలు కూడా హైదరాబాద్కు రావాలని సూచించారు. అయితే వర్షాలు ఉన్నందున రెవెన్యూ సిబ్బంది అంతా జిల్లాలు వదిలి వస్తే ఇబ్బందులు ఉంటాయనేసి కొంతమంది అదనపు కలెక్టర్లు అభ్యంతరం వ్యక్తం చేసినట్లు తెలిసింది. ఈ తరుణంలో ఇక్కడ చూడవచ్చు సార్, 15 ఆగస్టున ఈ కార్యక్రమం ఉందా లేదా అనే అయోమయం ఏర్పడింది. దీనిపై సిసిఎల్ఏ అధికారులు ఆంధ్రజ్యోతి వివరణ కోరగా ఆగస్టు 15న ఈ కార్యక్రమంలో లేదనేసి స్పష్టం చేశారు. అయితే మొన్నటిదాకా జీపీఓలు ఏదైతే 2 విడతలుగా చేశారు. ఫస్ట్ విడత 3400 సంథింగ్ మెంబర్స్ సెలెక్ట్ అయ్యారు. నెక్స్ట్ విడత 1500 మెంబర్స్ దాకా సెలెక్ట్ అయ్యారు. ఈ రెండు విడతల్లో పాత విఆర్ఓ విఆర్ఏలకి ఛాన్స్ ఇచ్చి మరి నియామకాలు ఇద్దామనేసి ఆగస్టు 15న అనుకున్నారు. కానీ ఇక్కడ వర్షాల కారణంగా మరి ఆగస్టు 15న క్యాన్సిల్ చేయడం జరిగిందనేసి ఒక స్పష్టమైన క్లారిటీ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. సో గతంలో ఏదైతే GPO నోటిఫికేషన్ దాదాపుగా ప్రతి గ్రామంలో ఒక GPO నోటిఫికేషన్ అనేది తప్పనిసరిగా ఉండాలనేసి మరి రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ అయినా సరే, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు అయినా సరే చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడున్న ఈ ప్రజెంట్ సిచ్యువేషన్స్ కనుక చూసుకున్నట్లయితే ఈ జీపీఓలకు సంబంధించినటువంటి నియామకాలు కనుక చూసుకున్నట్లయితే కొంచెం పెండింగ్ పడే అవకాశం ఉంటుంది. కానీ నోటిఫికేషన్ అయితే వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కానీ ఎప్పటిలోగా వస్తుంది సార్ అని చెప్తే డిసెంబర్ జనవరి నుంచే వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది అన్నమాట. ఎందుకంటే ప్రజెంట్ ఉన్నటువంటి పాత విఆర్ఓ విఆర్ఏల భర్తీ వీళ్ళకే కాలేదు. మరి వచ్చేటటువంటి వాళ్ళని ఎట్లా భర్తీ చేస్తారో ఒకసారి ఆలోచించండి. ఇంకో విషయం ఏంటిదంటే జాబ్ క్యాలెండర్ ద్వారా దీనిని భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం కూడా భావిస్తున్నటువంటి ఒక చిన్న సమాచారం. అయితే ఈ జాబ్ క్యాలెండర్ ద్వారా వచ్చేటటువంటి నోటిఫికేషన్లో ఈ GPO నోటిఫికేషన్ వస్తే దాదాపుగా డిసెంబర్ జనవరిలో వచ్చి ఈ మార్చి వరకు దీని పోయే ఎగ్జామ్ ఉండే అవకాశం ఉంటుంది. GPO యొక్క అర్హత కనుక చూసుకున్నట్లయితే 10+2 అర్హత ఉంటుంది. సో రెండు పేపర్లు కండక్ట్ చేయడం జరుగుతుంది. First paper general studies conduct చేస్తారు. రెండో పేపర్ వచ్చేసి రెవెన్యూ యాక్ట్ ఏదైతే ఉన్నదో ఆ రెవెన్యూ యాక్ట్ను కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ రెండు పేపర్లు ఖచ్చితంగా అయితే ఉండడం జరుగుతుంది. ఎవరికైనా జీపీఓపై ఇంట్రెస్ట్ కండక్ట్ ఉంటే ఫస్ట్ పేపర్ ముందడిగా చదువుకొని ఉంచుకోండి. తర్వాత నెక్స్ట్ రెండో పేపర్ గురించి అనౌన్స్మెంట్ ఉంటే దానికి సంబంధించినటువంటి ప్రక్రియ చదువుకోవచ్చు. అప్పుడు సింప్లిసిటీ అయిపోతుంది. అయితే ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి విషయం పైన ఈరోజు గాంధీ భవన్లో సో ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా నిరుద్యోగులతో ముఖాముఖి కలిసి నిరుద్యోగ యొక్క సమస్యలను తెలుసుకొని ఆయా శాఖల వారీగా ఉద్యోగ ఖాళీలను భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం భావిస్తున్నటువంటి ఒక చిన్న సమాచారం అయితే రావడం జరిగిందండి. సో దీనిపైన నేను సాయంత్రం వరకు ఫుల్ క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you one and all.